ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఏదో ఒక విషయాన్ని గుడ్డిగా నమ్మేసి దాన్ని ఫాలో అయిపోతారు. కేవలం వారే కాకుండా ఇతరులకు కూడా ఈ విషయాన్ని చెప్పి వారిని కూడా అలాగే చేయమని చెప్తారు. వీటినే మూఢనమ్మకాలు అంటారు. రాత్రి వేళల్లో గోర్లు, జుట్టు కత్తిరించవద్దని, సాయంత్రం 6 గంటలు దాటాక ఇల్లు ఊడ్చొద్దని, ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తుంటే పెరుగులో పంచదార వేసుకుని తింటే శుభం జరుగుతుందని, ఇలా ఎన్నో మూఢనమ్మకాలను పాటిస్తూ ఉంటారు. ఇలా కొన్ని మూఢనమ్మకాల వెనుక దాగి ఉన్న నిజాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రిపూట గోర్లను, జుట్టును కత్తిరిస్తే దుష్టశక్తులు ఆవహిస్తాయని కొందరు నమ్ముతారు. కానీ నిజానికి పూర్వకాలంలో నెయిల్ కటర్స్ ఉండేవి కావు. కాబట్టి పదునుగా ఉన్న కత్తులతో గోర్లను కత్తిరించుకునేవారు. పొద్దంతా పనులు చేసుకుని రాత్రి ఇంటికి వచ్చినప్పుడు కరెంటు ఉండేది కాదు. కాబట్టి చీకట్లో గోర్లు కత్తిరించుకునేటప్పుడు అప్పుడప్పుడు వేళ్లు తెగేవట. అందుకే అప్పటి నుండి రాత్రి వేళల్లో గోర్లు, జుట్టు కత్తిరించొద్దని అంటారు. సాయంత్రం 6 దాటాక ఇల్లు ఊడ్చొద్దు. ఈ మూఢనమ్మకానికి కూడా కరెంటుతో సంబంధం ఉంది. దీపం వెలుగులో ఇల్లు ఊడిస్తే సరిగ్గా కనపడదు కాబట్టి ఏవైనా విలువైన వస్తువులు కూడా ఊడ్చి పారేస్తారేమోనని ఈ అలవాటు చేసుకున్నారు. బయటకు వెళ్తుంటే పెరుగులో పంచదార వేసుకుని తింటే శుభం జరుగుతుందంటారు. పెరుగు పంచదార మిశ్రమం చలవ చేస్తుంది. అందువల్ల బయటకు వెళ్లే ముందు ఇది తింటే కడుపును చల్లగా ఉంచుతుంది. దీనివల్ల గ్యాస్ సమస్య రాకుండా ఉంటుంది. అంతేకాకుండా రాత్రిపూట రావి చెట్టు కింద నిద్రపోకూడదని చెప్తారు. రావి చెట్టు కింద రాత్రి పడుకుంటే చనిపోతారంటారు. సాధారణంగా చెట్లు కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుని ఆక్సిజన్ను విడుదల చేస్తాయి. రావి చెట్టు పొద్దున ఇలా చేసినా రాత్రిపూట మాత్రం ఆక్సిజన్ను పీల్చుకుని కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేస్తుంది. అందువల్ల రాత్రి ఈ చెట్టు కింద పడుకుంటే అధిక శాతం కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకోవడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. అంత్యక్రియల నుండి వచ్చినప్పుడు తప్పకుండా స్నానం చేయమంటారు. ఎందుకంటే ఆత్మలు, దుష్టశక్తులు మీ వెంట వస్తాయని. కానీ నిజానికి ఇలా చేయడానికి కారణం మృతదేహం నుండి వ్యాపించే బ్యాక్టీరియాను తొలగించడానికి స్నానాలు చేయాలి. తులసి ఆకుని నమలకుండా మింగేయాలంటారు. ఎందుకంటే తులసి ఆకును నమిలితే బయట గాలి తగిలి అందులోని ఔషధ గుణాలు కోల్పోతుంది. అదే మింగేస్తే గాలి తగలకుండా సరాసరి మన జీర్ణ వ్యవస్థను చేరుకొని శరీరానికి మంచి చేస్తుంది. ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోకూడదంటారు. ఎందుకంటే నిజానికి ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోతే భూమి యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల గుండె సంబంధిత వ్యాధులు వస్తాయి కనుక. గ్రహణం జరిగేటప్పుడు అది చూడాలని ఉంటుంది. గ్రహణం ఎలా జరుగుతుంది అన్న కుతూహలంలో సూర్యుని అలాగే చూస్తే కంటి చూపు దెబ్బతింటుంది. ఒక్కోసారి కంటి చూపు పోయే ప్రమాదం ఉంటుంది. సో ప్రతి మూఢనమ్మకం వెనుక ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ దాగుంది.
For more details, please subscribe Newsmarg.